హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఈ వీడియోలోనైతే మీకు మంచి మంచి టిప్స్ అయితే చూపిస్తాను, ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. ఎవరైనా సరే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా ఛానల్కి వెళ్ళి చెక్ చేయండి. ఛానల్లో మీకు నచ్చిన కంటెంట్ ఉంది, టిప్స్ అనేది యూజ్ అవుతాయి అనుకుంటే తప్పకుండా subscribe చేసి రెగ్యులర్గానైతే ఛానల్ అయితే ఫాలో చేయండి. నేను వీడియోలో చూపించే ప్రతి టిప్ అనేది ప్రతి ఒక్కరికి ఎక్కడో దగ్గర అయితే యూజ్ అవుతుంది, తప్పకుండా స్కిప్ చేయకుండానైతే చూడండి. మన ఛానల్ ఇన్స్టాగ్రామ్లో కూడా ఉంది, ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో అవుతూ ఉండండి. Aara డాట్ టిప్స్ అని ఉంటుంది, అక్కడ కూడా మీకు మంచి మంచి టిప్స్ అనేది షేర్ చేస్తూ ఉంటాను. ఇంకా మీకు తెలిసిన ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి కూడా ఇలాంటి టిప్స్ అయితే షేర్ చేయండి. ఫస్ట్ టిప్ అండి, నార్మల్గా మనం రెగ్యులర్గా మిక్సీ జార్స్ అయితే వాడుతూ ఉంటాము. అంటే పిండిని గ్రైండ్ చేయడానికి కానీ మసాలాలు గ్రైండ్ చేయడానికి కానీ కొన్ని డేస్ వాడిన తర్వాత అందులో కొంచెం జిడ్డుగా బ్లేడ్స్ అనేది నల్లగా మారిపోతాయి, కొంచెం షార్ప్నెస్ కూడా తగ్గిపోతాయి. కొన్ని డేస్ వాడిన తర్వాత మసాలాలు వేయడం వల్ల ఒక రకమైన స్మెల్ అనేది వస్తుంది. ఆ స్మెల్ పోవాలి, అందులో ఉండే నల్లదనం పోవాలి అంటే ఈ హ్యాక్ అయితే ట్రై చేయండి. కొంచెం విమ్ లిక్విడ్ అనేది వేసి తర్వాత మనం కర్రీస్లో యూస్ చేసే సాల్ట్ ఉంటుంది కదా, ఆ సాల్ట్ అనేది కొద్దిగా వేసుకోవాలి. తర్వాత కొన్ని వాటర్ అనేది వేసుకొని మిక్సీ పెట్టేసి జస్ట్ ఒక వన్ మినిట్ పాటు కనుక మిక్సీ కనుక తిప్పుకున్నాము అనుకోండి, అందులో ఉండే మట్టి, నల్లదనము, స్మెల్ అంతా కూడా వదిలిపోతుంది. వన్స్ ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత మనం నార్మల్ వాటర్ పోసి కనుక క్లీన్ చేసుకున్నాము అనుకోండి, మిక్సీ జార్ అనేది చాలా నీట్గా అవుతుంది. మీకు వీడియోలో క్లియర్గా కనిపిస్తుంది కదా. నార్మల్గా మనము ఏదైనా గ్రైండ్ చేసినప్పుడు నల్లదనం అంతా పట్టేస్తుంది. ఇలా చేయడం వల్ల తొందరగా వదిలిపోతుంది, చాలా నీట్గా కూడా ఉంటుంది. నెక్స్ట్ టిప్ అండి, అందరి ఇళ్ళలో కూడా కామన్గా ఎక్కువగా తినే పప్పు ఏదైనా ఉంది అంటే కందిపప్పే. అలాంటి కందిపప్పు అనేది మనకు తొందరగా పురుగు పట్టకుండా ఎక్కువ డేస్ ఫ్రెష్గా ఉండాలి అంటే ఇలానైతే చేయండి. ఒక టిష్యూ పేపర్ తీసుకొని అందులో ఒక రెండు మూడు లవంగాలు అనేది తీసుకోవాలి. తర్వాత కొంచెం సాల్ట్ ఉంటుంది కదా, ఆ సాల్ట్ అనేది వేసి దీన్ని ఒక మూటలాగా కట్టుకొని మనం పప్పులో కనుక వేసుకున్నాము అనుకోండి, మనకి ఎన్ని డేస్ అయినా సరే పప్పు అనేది పురుగు పట్టకుండా ఉంటుంది. వర్షాకాలంలో, చలికాలంలో ఏ పప్పులైనా ఏ పిండి అయినా సరే తొందరగా పురుగు అనేది వచ్చేస్తుంది. ఇలాంటి చిన్న చిన్న హోమ్ రెమెడీస్ కనుక చేసుకున్నాము అనుకోండి, పప్పులో పురుగు అనేది రాదు. ఎప్పుడైనా మనం కుక్ చేసుకోవాలి అనుకున్నప్పుడు పురుగు అనేది లేదు అనుకోండి, డైరెక్ట్గా తొందరగా మనం కుక్కర్లో వేసి ఈజీగా కుక్ అనేది చేసుకోవచ్చు. నెక్స్ట్ టిప్ అండి, నార్మల్గా మనం ఫ్రిడ్జ్లో రకరకాల వస్తువులు అయితే పెడుతూ ఉంటాం. వస్తువులు మీన్స్ ఏంటి అంటే అందులో veg curries, non veg curries కానీ ఇడ్లీ పిండి, దోశ పిండి అలాంటివి అయితే పెడుతూ ఉంటాం కదా. కొన్నిసార్లు అందులో ఏదైనా పిండి పాడైపోయినా, కర్రీ పాడైపోయినా సరే వేరే వాటికి కూడా ఆ స్మెల్ అనేది పట్టేస్తుంది. ఫ్రిడ్జ్ అంతా కూడా బ్యాడ్ స్మెల్ అనేది వస్తుంది. మనం అదే ఫ్రిడ్జ్లో ఏదైనా పాలు కానీ పెరుగు కానీ పెట్టినా సరే పాడైపోతాయి. ఆ స్మెల్ పోవాలి అంటే మనం ఫ్రిడ్జ్ అంతా క్లీన్ చేయాల్సిన పని లేకుండా ఇలా ఒక బౌల్లో న్యూస్ పేపర్స్ తీసుకొని వేసి అందులో కొంచెం వెనిగర్, కొంచెం బేకింగ్ సోడా, తర్వాత లాస్ట్లో వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇలా ఒక టెన్ మినిట్స్ బయట పెట్టి తర్వాత దీన్ని తీసుకెళ్ళి ఫ్రిడ్జ్లో పెట్టి నైట్ అంతా పెట్టి మార్నింగ్ కనుక తీసాము అనుకోండి, ఆ బ్యాడ్ స్మెల్ అంతా కూడా ఈ న్యూస్ పేపర్ అనేది పీల్చేస్తుంది. సో దానివల్ల ఫ్రిడ్జ్లో ఉండే బ్యాడ్ స్మెల్ అంతా కూడా పోతుంది. మనం ఏదైనా ఫుడ్ ఐటమ్స్ అనేది స్టోర్ చేసుకున్నా సరే స్మెల్ అనేది పోతుంది కాబట్టి ఫ్రిడ్జ్ అనేది కూడా చాలా నీట్గా అవుతుంది. ఎప్పుడైనా ఫ్రిడ్జ్ స్మెల్ వస్తుంది అనుకుంటే ఈ టిప్ అయితే ట్రై చేసి చూడండి.
నెక్స్ట్ టిప్ అండి, నార్మల్గా మనం స్వీట్ చేయడానికి కానీ లేదు అంటే సేమియా ఉప్మా చేయడానికి కానీ ఇలాంటి సేమియా ప్యాకెట్ అయితే తెచ్చుకుంటూ ఉంటాం కదా. మనం అంత క్వాంటిటీ ఒకేసారి కానీ యూజ్ చేయలేము, కొంచెం యూజ్ చేసి పక్కన పెడుతూ ఉంటాము. కొన్నిసార్లు ఏంటంటే అది స్మెల్ అనేది వచ్చేస్తుంది. అలా స్మెల్ రాకుండా ఎక్కువ డేస్ ఫ్రెష్గా ఉండాలి అంటే అందులో ఒక నాలుగైదు మిరియాలు వేసి ఇలా ఫోల్డ్ చేసి మనకి యూజ్ అండ్ త్రో క్యాష్ rubbers ఉంటాయి కదా, ఆ రబ్బర్ వేసి కనుక గాలి తగలకుండా కనుక పెట్టాము అనుకోండి, మనకి సేమియా అనేది ఎన్ని రోజులున్నా సరే మనకి స్మెల్ అనేది రాదు, అందులో పురుగు అనేది కూడా రాకుండా చాలా ఫ్రెష్గానైతే ఉంటుంది. ఒకవేళ రోస్టెడ్ సేమియా తెచ్చుకున్నా సరే ఇలానే ట్రై చేయండి, ఫ్రెష్గానైతే ఉంటుంది. నెక్స్ట్ టిప్ అండి, నార్మల్గా మనం ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు ఇలా హ్యాండ్ బ్యాగ్స్ అయితే క్యారీ చేస్తూ ఉంటాం కదా. వన్స్ అక్కడికి వెళ్ళిన తర్వాత మనం టెంపుల్కి అలా ఎక్కడికైనా తీసుకెళ్ళాము అనుకోండి, దేవుడికి ఇచ్చిన ఫ్లవర్స్ కానీ ఏదైనా మనం అందులో క్యారీ చేస్తూ ఉంటాము. కొన్నిసార్లు ఆ బ్యాగ్లో తీయకుండా అలానే పెట్టేస్తాము. సో నెక్స్ట్ టైం మనకి బ్యాగ్ యూస్ చేయాలి అనుకున్నప్పుడు ఆ ఫ్లవర్స్ వల్ల ఒక రకమైన స్మెల్ అనేది వస్తుంది. అలా స్మెల్ రాకుండా ఉండాలి అంటే ప్రతిసారి కూడా వాష్ చేయలేము కదా. మీరు ప్రతిసారి కూడా ఈ టిప్ అయితే ట్రై చేయండి. అందులో ఒక కర్పూరం ఉంటుంది కదా, కర్పూరం అనేది పొడి చేసుకొని వేసి కనుక మనం బ్యాగ్ని పక్కన పెట్టినా లేదు అంటే క్యారీ చేసినా సరే చాలా మంచి స్మెల్ అనేది వస్తుంది. కర్పూరం అనేది వేయడం వల్ల బ్యాగ్ అంతా కూడా మంచి స్మెల్ అనేది స్ప్రెడ్ అయిపోతుంది. ఇలా కర్పూరం వేసి పక్కన పెట్టి తర్వాత తీసి వాడుకున్నా సరే బ్యాగ్ అయితే చాలా మంచి స్మెల్ అయితే వస్తుంది. నెక్స్ట్ టిప్ అండి, నార్మల్గా మనము ఎప్పుడైనా సరే ఇంట్లో మనకి కౌంటర్ టాప్ కానీ కబోర్డ్స్ కానీ ఏదైనా క్లీన్ చేయాలి అన్నప్పుడు కూడా ఆయిల్ మరకలు అనేది తొందరగా వదిలిపోవు. అలాగే మనం ఎంత క్లీన్ చేసినా సరే ఒక రకమైన స్మెల్ అనేది వస్తుంది. అలా స్మెల్ రాకుండా ఉండాలి అంటే మనం క్లీన్ చేసే లిక్విడ్ అనేది ఇలా ప్రిపేర్ చేసుకోండి. ఒక గ్లాస్లో కొన్ని వాటర్ తీసుకొని జవాదు పౌడర్ ఉంటుంది కదా, అది కొంచెం వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత దీన్ని ఒక స్ప్రే బాటిల్లో వేసుకొని మనం ఇంట్లో కబోర్డ్స్కి కానీ డోర్స్కి కానీ కిచెన్ గ్యాస్ స్టవ్ కానీ కౌంటర్ టాప్ కానీ అలాగే కిచెన్లో ఉండే కబోర్డ్స్ కానీ ఉంటాయి కదా, ఈ స్ప్రే చేసి ఇవన్నీ కనుక క్లీన్ చేసుకున్నాము అనుకోండి చాలా మంచి స్మెల్ అనేది వస్తుంది. ఈ జవాదు పౌడర్ వేయడం వల్ల కూడా ఇల్లంతా మంచి సువాసన అనేది వస్తుంది. జవాదు పౌడర్ వల్ల మనకి మురికి అనేది పోతుంది. అలాగే ఇల్లంతా కూడా ఒక పాజిటివ్ ఎనర్జీ, చాలా మంచి స్మెల్ అనేది వస్తుంది. ఎప్పుడైనా సరే క్లీన్ చేసుకున్నప్పుడు ఇలా కొంచెం జవాదు పౌడర్ అనేది వాటర్లో మిక్స్ చేసుకొని కానీ క్లీన్ చేసుకున్నారనుకోండి, చూడడానికి చాలా మంచిగా క్లీన్ అవుతుంది. అలాగే ఇంట్లో అంతా కూడా చాలా మంచి స్మెల్ అనేది వస్తుంది. మనకి కబోర్డ్స్ అనే కాదండి, విండోస్, డోర్స్ ఇలా అన్నీ కూడా క్లీన్ చేసుకోవచ్చు ఈ లిక్విడ్తో. నెక్స్ట్ టిప్ అండి, నార్మల్గా మనం ఇంట్లో ఎప్పుడైనా సరే ఎగ్స్ బాయిల్ చేసే గిన్నెలు కానీ లేదు అంటే రెగ్యులర్గా వాటర్ బాయిల్ చేసే గిన్నెలు కానీ అవి తొందరగా కలర్ అనేది చేంజ్ అవుతాయి, నల్లబడతాయి. మనం ఎన్నిసార్లు ఎంత సోపు పెట్టి క్లీన్ చేసినా సరే, మనం సోప్ పెట్టి క్లీన్ చేసినా జస్ట్ ఆ టెన్ మినిట్స్ వరకు పోతుంది, మళ్ళీ అలానే నల్లగా కనిపిస్తుంది.
మనం దీనికి సోపు లిక్విడ్ అలాంటిది పెట్టి క్లీన్ చేయకుండా ఇలా ట్రై చేయండి. సిల్వర్ ఫాయిల్ కవర్ ఉంటుంది కదా, ఆ సిల్వర్ ఫాయిల్ని కొంచెం అందులో వేసి తర్వాత కొంచెం వాటర్ అనేది వేసుకొని ఒక వన్ ఆర్ టూ మినిట్స్ అనేది గట్టిగా రబ్ చేసి క్లీన్ చేయాలి. ఇలా చేయడం వల్ల ఆల్మోస్ట్ గిన్నెలో ఉండే నల్లదనం అంతా వచ్చేస్తుంది. తర్వాత ఆ వాటర్ అంతా ఒక్కసారి బయటికి వంపేసి ఇంకా ఏదైనా నల్లగా ఉంది అనిపిస్తే మళ్ళీ ఒకసారి సేమ్ ప్రాసెస్ అనేది రిపీట్ చేసుకోవచ్చు. లేదు ఆల్మోస్ట్ క్లీన్ అయిపోయింది అనుకుంటే మనకి విమ్ సోప్ ఉంటుంది కదా, ఆ సోప్తో ఒక్కసారి కనుక క్లీన్ చేసి వాటర్తో కనుక క్లీన్ చేసాము అనుకోండి, గిన్నెలో ఉండే నల్లదనం అంతా వదిలిపోతుంది, గిన్నె అనేది చాలా తెల్లగా అవుతుంది. ఇలా మనం ఎగ్స్ బాయిల్ చేసిన గిన్నెలు కానీ వాటర్ హీట్ చేసిన గిన్నెలు కానీ ఎవ్రీ ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి ఇలా క్లీన్ చేసుకోండి. అందులో ఉండే నల్లదనం అంతా వదిలిపోతుంది, గిన్నె అనేది కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటుంది, పాడవకుండా ఉంటుంది. నెక్స్ట్ టిప్ అండి, ఇంట్లో ఎప్పుడైనా గాజు వస్తువులైనా సరే మన గాజులైనా సరే ఎప్పుడైనా మిస్ అయి పగిలిపోయాయి, ఇలా ఫ్లోర్ పైన ముక్కలన్నీ పడిపోయాయి అనుకోండి, నార్మల్గా ఇలా పెద్ద పెద్ద ముక్కలు అయితే మనకి చేతికి కనిపిస్తాయి, ఈజీగా తీయగలుగుతాము. ఇలా చిన్న చిన్న పౌడర్ లాగా అయ్యి అక్కడక్కడ గింజ నార్మల్గా ఈ గాజు ముక్కలు పడ్డాయి అనుకోండి, మనం నడిచినా సరే అవి కాళ్ళకి గుచ్చుకోవడం వల్ల సెప్టిక్ అలాంటిది అవుతుంది. సో మనము ఇలా గాజు వస్తువులు ఏదైనా పగిలినప్పుడు ఇలానైతే క్లీన్ చేసుకోండి. మనకి గోధుమ పిండి, బియ్య పిండి ఏదైనా సరే ఇలా కొంచెం ముద్దలా చేసుకొని ఆ బియ్య పిండి ముద్దని తీసుకెళ్ళి ఇలా మనకి ఎక్కడైతే పగిలిన చోటు కనుక ఇలా జస్ట్ కనుక ప్రెస్ చేసి తీసాము అనుకోండి, ఆ గాజు ముక్కలు అన్నీ కూడా ఇలా పిండికి అతుక్కుపోతాయి. సో దానివల్ల మనకి ప్రాబ్లం అనేది ఉండదు, చాలా నీట్గా కూడా క్లీన్ అవుతుంది. నెక్స్ట్ టిప్ అండి, నార్మల్గా మనం ఎప్పుడైనా సరే ఎగ్స్ బాయిల్ చేసుకునేటప్పుడు మనము వాటర్లో వేసి తర్వాత అందులో కొంచెం సాల్ట్ అనేది వేసుకోవాలి. సాల్ట్ అనేది వేయడం వల్ల ఎగ్స్ అనేది మనం స్టవ్ పైన పెట్టి ఉడికించేటప్పుడు పగలకుండా ఉంటుంది, అందులో నుండి సొన అనేది బయటికి రాకుండా ఉంటుంది, ఎగ్స్ అనేది కూడా చాలా తొందరగా ఉడికిపోతుంది. కొంచెం సాల్ట్ అలాగే ఒక రెండు మూడు చుక్కల నిమ్మరసం అనేది వేసుకోవాలి. నిమ్మరసం వేయడం వల్ల మనకి ఎగ్ అనేది చాలా తొందరగా ఉడికిపోతుంది. ఒక ట్వంటీ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టి కనుక ఉడికించాము అనుకోండి, ఎగ్ అనేది చాలా మంచిగా ఉడికిపోతుంది. నెక్స్ట్ టిప్ అండి, మనం ఇంట్లో ఏదైనా డీప్ ఫ్రై చేసిన కడాయిలు కానీ నార్మల్గా ఏదైనా కర్రీస్ చేసిన ఆయిల్ కడాయిలు ఉంటాయి కదా, వాటిని సోప్తో కనుక క్లీన్ చేసామనుకోండి ఆ జిడ్డు అనేది ఇంకెక్కువ అవుతుంది, అలాగే వేరే బౌల్స్కి కూడా మొత్తం పట్టేస్తుంది. అలా కాకుండా ఇలా మనకి ఎక్స్పైరీ అయిపోయిన పిండి కానీ, లేదు అంటే మనం యూస్ చేయని బియ్య పిండి కానీ శనగపిండి కానీ ఏదైనా సరే మైదా పిండి కానీ ఉంటుంది కదా, ఆ పిండిని వేసి జస్ట్ వీడియోలో చూపించినట్టుగా మనం గట్టిగా కనుక రబ్ చేసి క్లీన్ చేసాము అనుకోండి, అందులో ఉండే ఆయిల్ జిడ్డంతా కూడా పిండికి వచ్చేస్తుంది. సో మనకి దాంట్లో ఉండే ఆయిల్ అంతా కూడా పిండి పీల్చేస్తుంది. సో దానివల్ల మనం క్లీన్ చేసేటప్పుడు ఆయిల్ జిడ్డు అనేది రాకుండా ఉంటుంది. సో మనం ఎన్ని బౌల్స్ క్లీన్ చేసినా సరే మనకి ఈజీగా క్లీన్ అయిపోతాయి. ఎప్పుడైనా సరే ఎంత పెద్ద ఆయిల్ కడాయి అయినా సరే ఇలా పిండి వేసి కనుక క్లీన్ చేసామనుకోండి చాలా తొందరగా క్లీన్ అయిపోతుంది. తర్వాత మనం విమ్ సోప్ పెట్టి కనుక ఒకసారి క్లీన్ చేసి వాటర్తో కనుక కడిగాము అనుకోండి, నార్మల్ కడాయిలాగా మారిపోతుంది. మనం ఎక్కువ శ్రమపడి రుద్దాల్సిన అవసరం లేకుండా జస్ట్ ఈ పిండితో కనుక క్లీన్ చేసామనుకోండి, మురికి అనేది చాలా తొందరగా వదిలిపోతుంది. నెక్స్ట్ టిప్ అండి, నార్మల్గా మనం ఇంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ దంచుకోవడానికి కానీ, లేదు అంటే స్వీట్లో వేసే ఇలాచి అలా ఏదైనా దంచుకోవాలి అనుకున్నప్పుడు ఇలా చిన్న రోల్ అయితే వాడుతూ ఉంటాం కదా. ఇలా మనం డైరెక్ట్గా కౌంటర్ టాప్ పైన పెట్టి కనుక దంచాము అనుకోండి, సౌండ్ అనేది ఎక్కువగా వస్తుంది. ఒకవేళ మనం ఫ్లో పై ఫ్లోర్లో ఉన్నామనుకోండి, కింది ఫ్లోర్ వాళ్ళకి కూడా చాలా ఎక్కువ సౌండ్ వస్తుంది. మనకి దంచేటప్పుడు అలా సౌండ్ రాకుండా ఉండాలి అంటే కింద ఏదైనా కర్చీఫ్ కానీ ఏదైనా క్లాత్ కానీ ఉంటుంది కదా, వేసి కనుక దంచాము అనుకోండి, మనకి సౌండ్ అనేది అసలే రాదు. నెక్స్ట్ టిప్ అండి, నార్మల్గా మనము ఎక్కువ ఆనియన్స్ కట్ చేయాలి, ఏదైనా కర్రీ చేయాలి, పకోడీ చేయాలి అనుకున్నప్పుడు ఎక్కువ క్వాంటిటీ ఆనియన్స్ అయితే వాడుతూ ఉంటాం కదా. అలా మనం ఎక్కువ క్వాంటిటీ కట్ చేయాలి అంటే మనకి ఐస్లో తొందరగా వాటర్ అనేది వచ్చేసాయి, కళ్ళు అనేది బాగా మండిపోతాయి. అలా మండకుండా ఉండాలి అంటే మనం కట్ చేసే ముందే ఒక టెన్ మినిట్స్ ఫ్రిడ్జ్లో పెట్టి కనుక తీసి మనం ఆనియన్ కనుక కట్ చేసామనుకోండి, మన కళ్ళు అనేది అసలే మండవు. నెక్స్ట్ టిప్ అండి, నార్మల్గా మనము ఇంట్లో రెగ్యులర్గా చెత్తని క్లీన్ చేయడానికి ఇలా చెత్త చాటలు అయితే వాడుతూ ఉంటాము. కొన్నిసార్లు తడి చెత్త, కొన్నిసార్లు పొడి చెత్త అయితే ఎత్తుతూ ఉంటాం కదా. మనము క్లీన్ చేసిన ప్రతిసారి చెత్తనైతే తీసేస్తాము. అలా చెత్తని ఎత్తడానికి కొన్నిసార్లు తడిగా ఉంది అనుకోండి, ఆ చెత్త చాటకి మొత్తం కూడా చెత్త అనేది అంటుతుంది, ప్రతిసారి కడగాల్సి వస్తుంది. అలా కడిగే పని లేకుండా ఇలా ఒక కవర్ ఉంటుంది కదా, ప్లాస్టిక్ కవరు, ఆ కవర్ వేసి చెత్త చాటలో కనుక చెత్త ఎత్తాము అనుకోండి, మన పని అనేది చాలా ఈజీ అయిపోతుంది. ఒకవేళ తడి చెత్త ఏదైనా ఎత్తామో, ఒకవేళ మంచిగా లేదు అనుకోండి, ఆ కవర్ అనేది రిమూవ్ చేసుకున్నాం అనుకోండి, చెత్త చాట క్లీన్ చేసే బాధ అనేది తప్పుతుంది. నెక్స్ట్ టిప్ అండి, నార్మల్గా మనం ఇంట్లో రెగ్యులర్గా దేవుడి దగ్గర హారతి ఇవ్వడానికి ఇలాంటి హారతి పళ్ళెంను అయితే వాడుతూ ఉంటాం కదా. మనం డైరెక్ట్ ఇందులో కర్పూరం కానీ ఒత్తిని కానీ వేసి వెలిగించాము అనుకోండి, మనకి అది తొందరగా నల్లగా మారిపోతుంది. హారతి పళ్ళెం అంతా కూడా చుట్టూ కూడా నల్లగా అయిపోతుంది. సో అలా నల్లబడకుండా ఉండాలి అంటే అందులో మనం హారతి కర్పూరం కానీ ఒత్తి కానీ వేసే ముందు కొంచెం గోధుమ పిండిని వేసి అందులో హారతి కర్పూరం కనుక వేసాము అనుకోండి, హారతి కర్పూర హారతి పళ్ళెం అనేది నల్లబడకుండా ఉంటుంది. నెక్స్ట్ టిప్ అండి, నార్మల్గా మనము ఇలా సిల్వర్ వస్తువులు ఏదైనా ఉన్నాయి అనుకోండి, మనం సోప్తో కానీ లిక్విడ్తో కానీ క్లీన్ చేసాము అనుకోండి, అవి తొందరగా నల్లగా మారిపోతాయి. అలా క్లీన్ చేయాల్సిన అవసరం లేకుండా మనం దేవుడి దగ్గర పెట్టుకునే వెండి కుందులు, వెండి ప్రమిదలు ఉంటాయి కదా, అందులో కొంచెం సాల్ట్ అనేది వేసి జస్ట్ వీడియోలో చూపించినట్టుగా ఒకసారి కనుక రబ్ చేశారు అనుకోండి, వెండి కుందులో జిడ్డు అనేది పోతుంది. అలాగే చాలా మంచి షైనింగ్ అనేది కూడా వస్తుంది. ఎప్పుడైనా సరే వెండి వస్తువులు ఏవైనా సరే లిక్విడ్తో మాత్రం క్లీన్ చేయొద్దు. ఇలా ఏదైనా హోమ్ రెమెడీస్ ఉంటాయి కదా, అలాంటి వాటితో మాత్రమే క్లీన్ చేయాలి. మనం లిక్విడ్తో కానీ సోప్తో కానీ క్లీన్ చేసామనుకోండి, అవి తొందరగా నల్లబడిపోతాయి, షైనింగ్ అనేది కూడా తగ్గుతాయి. ఇలా మనం సాల్ట్తో క్లీన్ చేసి జస్ట్ ఒక టూ మినిట్స్ అలానే పక్కన పెట్టేయాలి. ఒక టూ మినిట్స్ తర్వాత నార్మల్ వాటర్ వేసి కనుక క్లీన్ చేసాము అనుకోండి, చాలా మంచి షైనింగ్ అనేది వస్తాయి. అందులో ఉండే ఆయిల్ జిడ్డు అనేది కూడా చాలా తొందరగా వదిలిపోతుంది.
ఇంకా వదిలిపోతుంది.
సిల్వర్ cleaning tips అనేది మన ఛానల్లో చాలా ఉన్నాయి. ఎవరైనా చూడకపోతే ఒకసారి ఛానల్కి వెళ్ళి చెక్ చేయండి. సిల్వర్ కానీ అలాగే మనకి రాగి, ఇత్తడి వస్తువులు ఎలా క్లీన్ చేయాలో కూడా మన ఛానల్లోనైతే ఎవ్రీథింగ్ వీడియోస్ అయితే ఉన్నాయి. ఎవరికైనా డౌట్ ఉంది అనుకుంటే ఒకసారి ఛానల్కి వెళ్ళి చెక్ చేయండి. అందులో మంచి మంచి టిప్స్ అయితే ఉన్నాయి. జస్ట్ మీకు చూడగానే చేసుకునే విధంగా ఉంటుంది. మన ఇంట్లో ఉండే ఐటమ్స్తోనే ఈజీగా ఎలా క్లీన్ చేసుకోవాలి అనేది మన ఛానల్లో అయితే పెట్టాను. ఒకసారి ఛానల్కి వెళ్ళి చెక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, ఎప్పుడైనా సరే పిల్లలకి పాలల్లో బూస్ట్ కానీ కానీ హార్లిక్స్ కానీ కలిపించాము అనుకోండి, మనం వేసిన వెంటనే తొందరగా గడ్డ కట్టిపోతుంది. ఒకవేళ మనం డబ్బాలు తెచ్చుకున్నా, చిన్న ప్యాకెట్ తెచ్చుకున్నా సరే అది గడ్డ కట్టకుండా ఉండాలి అంటే మనం ఫస్ట్ పాలల్లో కలిపే ముందు షుగర్ అనేది వేసుకోవాలి. షుగర్ వేసిన తర్వాత బూస్ట్ కానీ హార్లిక్స్ కానీ లేదా ఏదైనా సరే మిల్క్ పౌడర్ ఏదైనా సరే వేసే ముందు కొంచెం షుగర్ అనేది వేసుకోవడం వల్ల అది గడ్డ కట్టకుండా ఉంటుంది. సో మనం ఎప్పుడైనా సరే డబ్బా తెచ్చి స్టోర్ చేసుకోవాలి అన్నా సరే డబ్బా మూత టైట్గా పెట్టుకోవాలి. ఒకవేళ టైట్గా లేకపోయినా సరే అందులో కొంచెం షుగర్ వేసి కనుక పెట్టాము అనుకోండి, మనకి బూస్ట్ కానీ హార్లిక్స్ కానీ గడ్డ కట్టకుండా ఉంటుంది. సో మనం ఇలా వీడియోలో కనిపిస్తుంది కదా, జస్ట్ షుగర్ అనేది యాడ్ చేయడం వల్ల మనకి బూస్ట్ హార్లిక్స్ అనేది గడ్డ కట్టకుండా చాలా మంచిగానైతే పాలల్లో కలిసిపోతుంది. ఒకవేళ ఇలా చిన్న ప్యాకెట్ తెచ్చుకున్న తర్వాత మనం మిగిలిన బూస్ట్ అలానే పెట్టేసామనుకోండి, అది గడ్డలు గడ్డలుగా అయిపోతుంది, నెక్స్ట్ టైం యూస్ చేయడానికి పనికిరాదు. అలా చిన్న ప్యాకెట్ తెచ్చుకున్నప్పుడు ఏంటి అంటే నైఫ్ ఉంటుంది కదా, దాన్ని స్టవ్ పైన హీట్ చేసి తర్వాత జస్ట్ మనం కాల్చాము అనుకోండి, మనకి మంచిగా ప్యాక్ అయిపోతుంది. సో దానివల్ల మనకి గాలి తగలకుండా ఉంటుంది కాబట్టి మనకి బూస్ట్ కానీ హార్లిక్స్ కానీ ఎన్ని రోజులున్నా సరే గడ్డ కట్టకుండా ఉంటుంది. మన ప్యాకెట్ అనేది క్లోజ్ చేసే ముందు కొంచెం అందులో షుగర్ అనేది వేసుకోవాలి. ఒకవేళ డబ్బా అయింది అనుకోండి, డబ్బాలో క్వాంటిటీకి తగ్గట్టుగా ఒక one spoon or two spoons sugar అనేది కలుపుకొని పెట్టుకోవాలి. షుగర్ అనేది వేయడం వల్ల ఏ మిల్క్ పౌడర్ కానీ బూస్ట్ కానీ హార్లిక్స్ కానీ గడ్డ కట్టకుండానైతే ఉంటుంది. బూస్ట్ కానీ హార్లిక్స్ కానీ మనం డబ్బాలో వేసి మూత పెట్టినా ఇలా ప్యాకెట్లు అనేది గాలి అనేది పోతుంది. సో దానివల్ల మనకి ప్యాకెట్ అంతా కూడా వేస్ట్ అయిపోతుంది. సో దాని బదులు ఇలా కనుక క్లోజ్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, ఎలాంటి టెన్షన్ అనేది ఉండదు. నెక్స్ట్ టైం కావాలి అన్నప్పుడు కట్ చేసుకొని మళ్ళీ క్లోజ్ చేస్తే సరిపోతుంది. నెక్స్ట్ టిప్ అండి, నార్మల్గా ఎప్పుడైనా సరే మనం పూజ కోసం తమలపాకులు తెచ్చుకున్నాము అనుకోండి, just one or two days కంటే ఎక్కువ రోజులైతే ఉండవు, అవి వాడిపోతాయి. మనకి పూజకు తెచ్చుకున్న తర్వాత ఒక పది పదిహేను రోజులైనా సరే ఫ్రెష్గా ఉండాలి అంటే మనం ఒక ఎంటీ బాక్స్ తీసుకొని అందులో టిష్యూ పేపర్ అనేది వేసుకోవాలి. టిష్యూ పేపర్ పైన ఇలా తమలపాకులు పెట్టి దానిపైన ఇంకొక టిష్యూ పేపర్తో కవర్ చేయాలి. తర్వాత దీన్ని తీసుకెళ్ళి కనుక ఫ్రిడ్జ్లో పెట్టాము అనుకోండి, మనకి minimum fifteen to twenty days వరకే తమలపాకులు అయితే వాడిపోకుండా ఉంటాయి. మనకి పూజకి కావాలి అనుకున్నప్పుడు తీసి మళ్ళీ ఇలా పేపర్తో కనుక కవర్ చేసాము అనుకోండి, ఏదైనా తడి ఉన్నా సరే ఆ పేపర్ అనేది పీల్చేస్తుంది. సో దానివల్ల తమలపాకులు అనేది చాలా రోజుల వరకు అయితే మనకి ఫ్రెష్గా ఉంటాయి. మనకి ఎప్పుడైనా పూజకి కావాలి అనుకున్నప్పుడు ఎక్కువ క్వాంటిటీ తెచ్చుకొని ఇలానైతే స్టోర్ చేసుకోవచ్చు. నెక్స్ట్ టిప్ అండి, నార్మల్గా మనం రెగ్యులర్గా అన్ని కర్రీస్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వాడుతూ ఉంటాం కదా. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది మనం చేసిన తర్వాత కొంచెం అల్లం మిగిలిపోయింది అనుకోండి, మనం కవర్లో చుట్టి ఫ్రిడ్జ్లో కనుక పెట్టాము అనుకోండి, ఆ వాటర్ అంతా బయటికి వెళ్ళిపోతుంది. సో అల్లం అనేది తొందరగా వల్లిపోతుంది. అలా వల్లిపోకుండా ఉండాలి అంటే ఇలా ఎప్పుడైనా సరే మనం అల్లం తెచ్చుకున్నప్పుడు న్యూస్ పేపర్ కానీ టిష్యూ పేపర్ కానీ చుట్టి మొత్తం కూడా కవర్ చేసుకోవాలి. తర్వాత దీన్ని తీసుకెళ్ళి ఒక ఎంటీ బాక్స్లో పెట్టి మనం డీ ఫ్రిడ్జ్లో కానీ నార్మల్ ఫ్రిడ్జ్లో కానీ పెట్టాము అనుకోండి, మనకి అల్లం అయితే నెలల తరబడి ఉన్నా సరే పాడవకుండా ఉంటుంది. ఎప్పుడైనా మనం కర్రీస్లోకి వాడుకోవాలి అనుకున్నప్పుడు మినిమం ఒక టెన్ మినిట్స్ ముందు తీసి బయట పెట్టి వాటర్లో వేసి క్లీన్గా క్లీన్ చేసి వాడుకున్నాము అనుకోండి, అల్లం అనేది చాలా మంచిగా ఉంటుంది. ఇలా మనం ఎన్ని కేజీల అల్లమైనా సరే ఇలా కనుక స్టోర్ చేసి పెట్టుకున్నాము అనుకోండి, మినిమం రెండు మూడు నెలల వరకైనా సరే అల్లం అనేది వల్లిపోకుండా ఉంటుంది, చాలా నీట్గానైతే ఉంటుంది. I hope మీకు టిప్స్ అన్నీ కూడా నచ్చాయని అనుకుంటున్నాను. మీకు ఏ టిప్ నచ్చిందో కామెంట్ చేయండి. ఇంకా మీకు దేనికి రిలేటెడ్ టిప్స్ కావాలో కామెంట్ చేయండి. తప్పకుండా నెక్స్ట్ వీడియోస్లోనైతే చేయడానికి ట్రై చేస్తాను. నెక్స్ట్ టిప్ అండి, నార్మల్గా మనం గుగ్గిళ్ళకి కానీ ఏదైనా పెసరట్టు వేసుకోవడానికి ఇలా పెసర్లు శనగలు అయితే తెచ్చుకుంటూ ఉంటాం కదా. మనం అవి ఎక్కువ రోజులు ఉన్నాయి అనుకోండి, ఒక్కటి పురుగు వచ్చినా సరే అంతా కూడా పురుగు అనేది పట్టేస్తుంది. వర్షాకాలంలో చలికాలంలో పురుగు అనేది తొందరగా వస్తాయి. అలా పురుగు పట్టకుండా ఉండాలి అంటే అందులో మనం యూస్ చేసే కుకింగ్ ఆయిల్ ఉంటుంది కదా, ఆ కుకింగ్ ఆయిల్ అనేది ఇలా శనగలకు పెసర్లకు మంచిగా పట్టించాలి. పట్టించి మనం గాలి తగలకుండా లేదు అంటే నార్మల్గానైనా సరే మంచిగా ఫోల్డ్ చేసి పెట్టాము అనుకోండి, మనకి ఎన్ని డేస్ ఉన్నా సరే శనగలైనా సరే పెసర్లైనా సరే పురుగు పట్టకుండా ఉంటాయి. ఎందుకంటే ఇవి కొంచెం రేట్ ఎక్కువగా ఉంటాయి కాబట్టి మనం ఎప్పుడైనా సరుకులు తెచ్చుకున్నప్పుడు ఇలా చిన్న చిన్న హోమ్ రెమెడీస్ కనుక ఫాలో అయ్యామనుకోండి, మన సరుకులు అనేది వేస్ట్ అవ్వకుండా ఉంటాయి. ఒకవేళ నెలల తరబడి ఉన్నా సరే మన సరుకులు అనేది పురుగు రాకుండా చాలా నీట్గానైతే ఉంటాయి. నెక్స్ట్ టిప్ అండి, నార్మల్గా మనం ఇంట్లో ఆయిల్కి రిలేటెడ్ కంటైనర్స్ ఇలా కౌంటర్ టాప్ పైన డైరెక్ట్గా పెట్టేస్తాము. సో దానివల్ల ఆయిల్ మరకలు జిడ్డు అంతా ఫ్లోర్ పైన పడతాయి, మనం ప్రతిరోజు క్లీన్ చేయాల్సి వస్తుంది. అలా క్లీన్ చేయాల్సిన పని లేకుండా ఇలా ఒక ఎంటీ బాస్కెట్ ఉంటుంది కదా, తీసుకొని అందులో అడుగున ఒక టిష్యూ పేపర్ అనేది వేసుకోవాలి. తర్వాత దానిపైన మన కిచెన్లో యూస్ చేసే ఆయిల్ కంటైనర్స్ ఉంటాయి కదా, అవన్నీ పెట్టి మనం గ్యాస్ స్టవ్ పక్కన కనుక పెట్టుకున్నాము అనుకోండి, మనకి దానిపైన ఉండే జిడ్డు అంతా కూడా టిష్యూ పేపర్ అనేది పీల్చేస్తుంది. సో దానివల్ల ప్రతిసారి క్లీన్ చేయాల్సిన బాధ అయితే ఉండదు. ఒకవేళ టిష్యూ పేపర్ పైన మనం ఏదైనా పిండి వేసి కనుక పెట్టుకున్నాము అనుకోండి, ఆ జిడ్డంతా కూడా పిండి కానీ టిష్యూ కానీ పీల్చేస్తుంది. సో ఇలా మనం ఎవ్రీ ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి టిష్యూ పేపర్ని కనుక చేంజ్ చేసుకున్నాము అనుకోండి, మనకి క్లీన్ చేసే బాధ అయితే తప్పుతుంది. నెక్స్ట్ టిప్ అండి, నార్మల్గా మనం ఎప్పుడైనా సరే పూరి పిండి కలిపేటప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇలా జల్లించుకున్న తర్వాత కొంచెం సాల్ట్ అనేది వేసుకోవాలి. తర్వాత మన పిండి క్వాంటిటీకి తగ్గట్టుగా వన్ ఆర్ టూ స్పూన్స్ వరకు ఆయిల్ అనేది వేసుకోవాలి. మెయిన్గా ఇందులో కొన్ని పాలను అనేది యాడ్ చేసుకోవాలి. ఈ పాలను అనేది యాడ్ చేయడం వల్ల పిండి అనేది చాలా మెత్తగా ఉంటుంది. ఒకవేళ మనం పూరి చేసినా సరే చాలా మంచిగా పొంగుతుంది. చాలామంది చపాతీ పిండిలో పాలను కలుపుతారు, బట్ పూరి పిండిలో కూడా కొన్ని ఈ పాలను కలపండి. కలపడం వల్ల పిండి అనేది చాలా సాఫ్ట్గా అవుతుంది. పిండి కలిపిన తర్వాత ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ ఇలా మూత పెట్టి పక్కన పెట్టేయాలి. ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత మూత కనుక తీసి చూసాము అనుకోండి, పిండి అనేది చాలా మంచిగా నానిపోతుంది. మీకు వీడియోలో కనిపిస్తుంది కదా, ఆ కన్సిస్టెన్సీ వచ్చే వరకు పిండి అనేది నానబెట్టుకోవాలి. ఎప్పుడైనా సరే పూరి చేసేటప్పుడు మనం ఆయిల్ అనేది పీల్చకుండా ఉండాలి అంటే మనం పూరి చేసే ఆయిల్లో కొంచెం సాల్ట్ అనేది వేసుకోవాలి. దానివల్ల పూరి అనేది ఆయిల్ పీల్చదు. అలాగే పూరి చేసేటప్పుడు ఎప్పుడైనా సరే కొంచెం మందంగా చేసుకోవాలి. ఇలా మందంగా చేసుకోవడం వల్ల పూరి అనేది చాలా మంచిగా పొంగుతుంది. చేసిన ప్రతి పూరి కూడా ఇలానే పొంగుతుంది. నేను చెప్పిన ఈ టూ టిప్స్ కనుక ఫాలో అయ్యి మీరు పూరి చేశారనుకోండి, మీరు ఎన్ని కేజీల పిండి ఎన్ని పూరీలు చేసినా సరే ఒకేలాగా పొంగుతూనైతే వస్తాయి. పూరి తాల్చేటప్పుడు కూడా చాలామంది ఆయిల్లో డిప్ చేసి తాలుస్తారు. అలా చేయాల్సిన అవసరం లేకుండా కొంచెం బియ్య పిండి అనేది దానిపైన స్ప్రింకిల్ చేస్తూ పూరి కనుక చేసి మందంగా కనుక చేశారు అనుకోండి, పూరి అనేది చాలా నీట్గా చాలా మంచిగానైతే పొంగుతుంది. I hope మీకు టిప్స్ అన్నీ కూడా నచ్చాయని అనుకుంటున్నాను. మీకు చూసిన టిప్స్లో ఏ టిప్ నచ్చిందో కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మీకు ఇంకా మన ఛానల్లో ఎలాంటి రిలేటెడ్ టిప్స్ కావాలో కూడా కామెంట్ చేయండి. మనం ఏ ఆయిల్ ఫుడ్ చేసినా సరే చేసే ముందు ఆయిల్లో కొంచెం సాల్ట్ కనుక వేసాము అనుకోండి, నూనె అనేది అసలే పీల్చవు. మీకు వీడియోలో కనిపిస్తుంది కదా, పూరికి కొంచెం కూడా నూనె అనేది పీల్చకుండా పూరి అనేది చాలా పొంగుతూ అన్నీ కూడా ఒకేలాగా వచ్చాయి. వీడియోని ఎండ్ వరకు చూసిన ప్రతి ఒక్కరు కూడా ఒక చిన్న లైక్ అయితే చేయండి.